హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన పక్కా కొలతలతో పర్ఫెక్ట్ చేపల పులుసును ప్రిపేర్ చేస్తున్నానండి. చేపల పులుసును ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి? అందరికీ ఇష్టమే కదా. అది కూడా పర్ఫెక్ట్ కొలతలతో మనం చేస్తే చాలా ఇష్టంగా తింటారండి అందరు కూడా. అది కూడా నెల్లూరు చేపల పులుసు అండి. ఆంధ్రాలో చాలా ఫేమస్ కదా నెల్లూరు చేపల పులుసు. ఈ నెల్లూరు చేపల పులుసుని మనం పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. కారము, ఉప్పు, పులుపు అన్నీ పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామా. నేను 1 కేజీ చందువా చేప ముక్కల్ని తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి లెమన్ ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. వెడల్పాటి ప్యాన్ పెట్టుకోవాలి. వెడల్పాటి ప్యాన్ పెట్టుకున్న తర్వాత వేడి చేసుకోవాలండి. ఇప్పుడు తగినంత ఆయిల్ని వేసుకోవాలి. స్టవ్ను మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 4 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఇందులోనే టొమాటోలని మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. ఒక 3 టమాటోలని, ఎర్రగా పండిన టమాటోలని తీసుకొని మిక్సీ పట్టుకొని ఆ యొక్క గ్రేవీని ఈ యొక్క అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒక 10 నిమిషాలు అలా మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. పచ్చివాసన అంతా పోయిందండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. నెల్లూరు చేపల పులుసులో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పచ్చి మామిడికాయ ముక్కలను వేసుకొని చేస్తారు. మనం పచ్చి మామిడికాయ ముక్కలను వేసుకున్న తర్వాత బాగా కలియపెట్టుకొని మగ్గించుకోవాలండి. బాగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మగ్గించుకున్న తర్వాత ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. పచ్చి మామిడికాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం అటు ఇటు తిప్పుకుంటూ మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే మనం కారంని యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేస్తున్నాను. తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పును నేను యాడ్ చేస్తున్నాను. మీరు సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఫిష్ కర్రీ మసాలాను కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఫిష్ కర్రీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఫిష్ కర్రీ మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. గ్రేవీ బాగా వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి, బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకొని పులుసు తీసుకొని ఆ చింతపండు పులుసుని ఇప్పుడు మనము ఈ గ్రేవీలో మనము వేసుకోవాలి. చింతపండు పులుసుని తీసుకున్నానండి, ఈ గ్రేవీలో వేస్తున్నాను. గ్రేవీలో వేసుకున్న తర్వాత బాగా కలియపెట్టుకోవాలండి. అటు ఇటు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఒక 10 నిమిషాలలో మగ్గించుకోవాలి. పులుసు బాగా ఉడకాలండి, బాగా బాయిల్ కావాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. పులుసు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఈ గ్రేవీలో యాడ్ చేసుకోవాలండి. ఒక కేజీ చేప ముక్కల్ని ఇందులో వేస్తున్నానండి. అటు ఇటు మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా ఉడికించుకుందామండి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. ఫిష్ పీసెస్ బాగా ఉడికిపోయాయండి. ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చివరగా మెంతి పొడిని యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతి పొడిని యాడ్ చేసుకోండి. మెంతి పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. చేప ముక్క విరిగిపోకుండా మనం మిక్స్ చేసుకోవాలి. పైకి కిందికి మిక్స్ చేసుకోవాలండి. కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత చేప ముక్క విరిగిపోకుండా మనము మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలలా ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మరలా ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. చేపల కూర రెడీ అయిపోయినట్లేనండి. పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయినట్లేనండి. చూడండి ఎంత గ్రేవీగా వచ్చిందో. ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయిందండి. ఆయిల్ సెపరేట్ అయిపోయిందంటే ముక్క బాగా ఉడికిపోయినట్టు అండి. ఇప్పుడు నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయింది.